రామగుండం కార్పొరేషన్ ఏరియా విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం బుధవారం జరిగింది. గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని తమ సంఘం కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథులుగా హాజరై నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అంతకుముందు తెలంగాణ పితామహుడు ప్రొఫెసర్ జయశంకర్ అమరవీరుడు శ్రీకాంతాచారిని స్మరిస్తూ శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం రాష్ట్ర స్థానిక నాయకులు మాట్లాడుతూ సభ్యులందరూ ఐకమత్యంతో ముందుకు సాగుతూ సంఘ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
కోరుచున్నాము.
శ్రీ గురవే నమః. దీపజ్యోతిపరం బ్రహ్మ దీపముహూర్తోస్తు. ఓం దీపజ్యోతిపరం పెట్టు, అలా పెట్టుకో. ఓం శ్రీ గురు అక్షరం పట్టుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
కాంగ్రెస్ నాయకులు నీలకంఠ రాము గారు, మిగతా నాయకులు కూడా. Thank you, thank you. మా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు వివిధ సంఘాల నాయకులు ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నిర్దేశింపబడిన విధముగా మన సంఘ నియమావళికి అనుగుణంగా సంఘము చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని విజయవంతము చేయుటకు కృషి చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా సంఘంలోని అంతర్గత విషయాలను బహిర్గతం చేయరాదని రాష్ట్రంలోని విశ్వబ్రాహ్మణ మనుమయులు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఈ ఎన్నికలలో చిన్న చిన్న సమస్యలు ఉంటే ఒక 3 నెలల ముందు ఇస్తే ఆ పరిష్కార మార్గంగా ఎన్నికలు నిర్వర్తించుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు. 650 ఓట్ల చిల్లర పోలైంది అని చెప్పేసి మాకు పీసీఆర్ పెట్టారు. కనీసం 650 మందిల 33 జిల్లాలలో కమిటీలు వేసుకుంటూ 33 జిల్లాలలో ఎక్కడ మున్సిపాలిటీలలో కానీ మరియు నియోజకవర్గ కమిటీలు వేసుకుంటూ రాష్ట్ర మనుమయ సంఘాన్ని బలోపేతం చేసుకుంటూ మేము మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్ర మనుమయ సంఘాన్ని బలోపేతం చేస్తున్నామని చెప్పేసి వేదిక ద్వారా ఇంతకుముందు మాజీ అధ్యక్షుడు చెప్పిండు, నేను ఎట్లాంటి సహాయ సహకారాలు మీకు అందిస్తా అని చెప్పేసి కొత్త నాయకత్వానికి మాజీ అధ్యక్షుడికి ఇక్కడ విచ్చేసినటువంటి వారికి కూడా తెలియజేస్తున్నాం. ఏదైనా చిన్న చిన్న వాళ్ళ దాంట్లో ఇద్దరు దాంట్లో మనస్పర్ధాలు వస్తే మన ఎంబడి ఆయన ఎంబడి ఉండేటోళ్ళు నలుగురు, ఈయన ఎంబడి ఉండేటోళ్ళు.
నలుగురు దాన్ని పెద్ద గాయం చేసి పెద్దగా చేయొద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా వారు కూడా విజ్ఞప్తి చేస్తూ, అందరం కలిసి ఉంటేనే, ఒక పిడికిల్లాగా బిగించుంటేనే మనం మనమేలంతా బలోపేతమవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీ అందరికీ నా యొక్క సూచన, రాష్ట్ర నాయకులు సుంకోజు కృష్ణమాచార్యులు రాష్ట్ర అధ్యక్షులు, శ్రీ రాళ్ళబండి విష్ణాచారి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు. మరి రాష్ట్రం నుంచి వచ్చిన విష్ణు మాట్లాడిన మాటలు మనకున్నటువంటి కుటుంబ కులస్తులకు జరిగే అన్యాయాన్ని కళ్ళ గంతలు కట్టినట్టు స్పష్టంగా చెప్పిండు. ఇవాళ పని ఎక్కడ పోయింది? పెట్టుబడిదారు చేతిలో పోయింది. ఇవాళ కూలి కష్టపడి చేస్తే మన కష్టం మీద ఆధారపడి మన కుటుంబం జీవనం సాగిస్తున్నాం. అలాంటి పెట్టుబడిదారుల ఈరోజు మన పని కనుమరుగైపోయింది. దీనికోసం నేను ప్రజా అధ్యక్షుల పదవి ఈరోజు ప్రమాణ స్వీకారం పెద్దల ముందు, మన విశ్వబ్రాహ్మణ పెద్దల ముందు మరి చిన్న సమయం కులబంధువులారా, ఈరోజు పని అనేది ఈ రోజు చేస్తే రేపటికి పని కనుమ ఎల్లుండికి లేకుండా అయింది. మరి కారణం మీ అందరికీ మనందరికీ తెలుసు. ఇప్పటికీ నేను తీర్స్తామని మేము ప్రమాణ పూర్తిగా ఈరోజు ప్రమాణం చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమచారి, ప్రధాన కార్యదర్శి రాళ్లబండి విష్ణుచారి, కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు చెన్నోజు నారాయణచారి, ప్రధాన కార్యదర్శి బామన్లపల్లి శ్రీనివాసచారి తదితరులతో పాటు విశ్వకర్మ వడ్రంగి నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.